హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to Jeevana Shaili. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన జీవన శైలిలో హెయిర్ డైని ప్రిపేర్ చేసుకుందాం. Chemical free hair dye. ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈ హెయిర్ డైని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రెగ్యులర్గా మీరు హెయిర్ డై వేసుకుంటూ ఉంటారు కదా, మంత్లీ లేదా 2 నెలలకు ఒక్కసారి. అలాగే ఈ హెయిర్ డైని కూడా వేసుకోవాలి. ఇది పర్మనెంట్ హెయిర్ బ్లాక్ పనిచేయదండి. అంటే ఒక్కసారి వేసుకున్నారనుకోండి జీవితాంతం నల్లగా మాత్రం ఉండిపోవు, అది గుర్తుపెట్టుకోండి. కాకపోతే మీరు రంగు వేసుకున్న తరువాత నెల 2 నెలల వరకు మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు.
చాలా చాలా natural రెమెడీ అండి. మనం ఈ ప్యాక్ని వేసుకోవడం వల్ల హెయిర్ నల్లగా అవ్వడమే కాకుండా అలాగే సిల్కీగా కూడా ఉంటాయి. హెయిర్ గ్రోత్ కూడా చాలా చాలా బాగా ఉంటుందండి. తక్కువ ఖర్చులో తక్కువ సమయంలో మనం ఈ ఇంగ్రీడియంట్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ అండి. ఒక్కసారి వీడియో చూసారంటే ఖచ్చితంగా మీరు కామెంట్ చేస్తారు, మీకు ఇది చాలా చాలా యూజ్ అయిందని. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చాలా చాలా ప్యాక్స్ చేశాను. చాలామంది కామెంట్ చేశారండి చాలా బాగా ఉన్నాయని. ఈ హెయిర్ డై కూడా మీకు చాలా బాగా నచ్చేస్తుంది. నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి.
ఇక ఈ రెమెడీ విషయానికి వస్తే మనం ప్రిపేర్ చేసుకున్నాక ఫస్ట్ రోజు సెకండ్ రోజు వాడుకోవాలి. ఇలా 2 నెలలకు ఒక్కసారి వేసుకుంటే సరిపోతుంది. 2 నెలల వరకు మన హెయిర్ అనేది బ్లాక్ గానే ఉండిపోతాయి. అంటే మీరు రెగ్యులర్ గా కూడా ఏదైనా డై వేసుకుంటున్నప్పుడు నెలకి 2 నెలలకి వేసుకుంటూ ఉంటారు కదండి, అలాగే ఇది కూడా వేసుకోవాలన్నమాట. పర్మనెంట్ గా అయితే నల్లగా ఏమి ఉండిపోవండి. మనం రెగ్యులర్ గా మీరు కెమికల్ డై ఎలా అయితే వేసుకుంటారో అలాగే వేసుకోవాలి. కాకపోతే ఇక్కడ మనం చేసుకున్నది natural hair dye అన్నమాట. అంతేనండి. పర్మనెంట్ హెయిర్ డై అని చెప్పేసి మిమ్మల్ని అయితే నేను మోసం చేయను. ఖచ్చితంగా ఇది మాత్రం మనకి నెల 2 నెలల పాటు వెంట్రుకలు నల్లగా ఉండిపోతాయి. తర్వాత వైట్ హెయిర్ అనేది బయటికి వస్తుంది. తర్వాత మనం మళ్ళీ ఇదే ప్యాక్ని వేసుకుంటూ ఉన్నామనుకోండి, ఈ మళ్ళీ నల్లగా పడిపోతాయి. ఇలాగే మీరు రెగ్యులర్గా కంటిన్యూ చేయొచ్చు. ఈ హెయిర్ డై వల్ల మన హెయిర్కి ఎలాంటి నష్టం ఉండదు. పైగా హెయిర్ గ్రోత్ చాలా చాలా బాగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వీడియోని చూసేసేయండి. నేను చెప్పే టిప్స్ని, నేను చెప్పే విధానాన్ని ఫాలో అవ్వండి. కొబ్బరిని కాల్చాలి. మీరు వీడియోలో చూసినట్టయితే నేను కొబ్బరిని కాల్చాను కదండి. అలాగే కొబ్బరి చిప్పను కాల్చాలి. మీ దగ్గర టెంకతో ఉన్న చిప్పనైనా తీసుకోండి, లేదనుకోండి రెగ్యులర్గా వంటకు వాడే కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్పని తీసేసుకొని బ్రౌన్ కలర్ పూర్తిగా నల్లబడేంత వరకు కాల్చండి. అది కూడా లో ఫ్లేమ్లో లేదా నిప్పుల మీద. తర్వాత పక్కన ఉంచేసి చల్లారనివ్వండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న పెనం పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ కలోంజీ సీడ్స్, అదేనండి నల్ల జీలకర్ర అంటాం కదా, ఆ జీలకర్రని వేసుకోండి. అది కొద్దిసేపు వేయించుకున్నాక అందులోకి గుప్పెడు ఎండు గోరింటాకును వేసుకోండి. ఎండు గోరింటాకు అయితే తొందరగా మనకి ఇలా నల్లబడేంత వరకు వేయించేసేసుకోవచ్చు. గుప్పెడు వేసుకున్నాక ఇది కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. వేయించుకున్నాం కదా, చల్లబడ్డాక మిక్సీ గిన్నెలోకి వేసేసుకోండి. వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేయండి. ఇందులోకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. మనం చేసుకునే ఈ సింపుల్ ప్యాక్ అనేది హెయిర్ని చాలా చాలా నల్లగా ఉంచేస్తుందండి. natural హెయిర్ లాగే కనిపిస్తుంది. ఎవరైనా సరే మీరు డై వేసుకున్నారంటే అస్సలు నమ్మరు, అంత బాగా ఉంటుందండి ఈ హెయిర్ డై అనేది.
ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాం కదా, అది పక్కన ఉంచేసేసుకొని మనం కాల్చి పెట్టుకున్న కొబ్బరిని చిప్పలో నుంచి తీసేసుకోండి. తీసేసుకొని ఇప్పుడు ఈ కొబ్బరినంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. అప్పుడే మనం గ్రైండ్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటన్నిటిని కూడా ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి గోరింటాకు అలాగే నల్ల జీలకర్రని అందులోకి ఇవి కూడా వేసేసుకోండి. ఇవి వేసేసుకొని ఇదంతా మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. నల్ల జీలకర్ర అనేది మన హెయిర్కి ఎలా పనిచేస్తుందో మీరు కావాలంటే గూగుల్లో ఒక్కసారి సెర్చ్ చేయండి. చాలా చాలా బాగా పనిచేస్తుందండి. హెయిర్ని నల్లబరచడానికైనా సరే, హెయిర్ ఫాల్ లేకోకుండా మన హెయిర్ బాగా గ్రోత్ కావాలన్నా సరే నల్ల జీలకర్ర చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇవంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, చూడండి కొబ్బరిలోంచి ఆయిల్ వచ్చేసి మనకి ఇది ఒక హెయిర్ క్రీమ్ లాగా తయారైపోయింది అనమాట. మనం ఇందులోకి ఎక్స్ట్రాగా ఆయిల్ అవసరం లేదు, వాటర్ కూడా అవసరం లేదు. ఇదే మనకి క్రీమీ క్రీమీగా తయారైపోతుంది. చూస్తున్నారుగా ఎంత క్రీమీ క్రీమీగా ఉందో. సాఫ్ట్గా ఇలా గ్రైండ్ చేసేసుకున్నామంటే చాలు, మనకి ఇంకా ఎలాంటిది కూడా ఇందులోకి అవసరం లేదు. మనం మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో ఇక్కడ హెయిర్ డైని ప్రిపేర్ చేసుకుంటున్నాం. చూడండి ఇక్కడ వేళ్ళకి చూసినట్టయితే ఇక్కడ గోరింటాకు కదా అప్లై చేసినట్టుగా ఎలా రంగు మారిపోతున్నాయో వేళ్ళు అనేది. ఫస్ట్ సారి మనం వేసుకున్నప్పుడు హెయిర్ అనేది ఇలా కాస్త బ్రౌన్ కలర్లోకి వస్తాయి. రెండోసారి వేసుకున్నప్పుడు నల్లగా మారిపోతాయి. మీరు ఒకరోజు వేసుకోండి, తర్వాత స్నానం చేశాక రెండో రోజు కూడా వేసుకోండి. ఇలా 2 రోజులు వేసుకున్నామంటే చాలండి, 2 నెలల వరకు మనకి హెయిర్ అనేది నల్లగా ఉండిపోతాయి. 2 నెలల తర్వాత క్రమం క్రమంగా తెల్ల వెంట్రుకలు అనేది మళ్ళీ బయటికి వస్తాయి. తర్వాత మళ్ళీ వేసుకున్నారనుకోండి, మళ్ళీ 2 నెలల వరకు అలాగే హెయిర్ అనేది ఉండిపోతుంది. ఇలాగే natural హెయిర్ డైని మీరు కంటిన్యూగా వాడచ్చు. దీనివల్ల మనకి హెయిర్ అనేది బ్లాక్గా ఉంటుంది, అలాగే హెయిర్ కదా సిల్కీగా పొడవుగా పెరుగుతుందండి. ఖచ్చితంగా మీకైతే ఈ రెమెడీ ఖచ్చితంగా ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చాక కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూడండి చెయ్యి చూస్తున్నారు కదా, బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది కదండి. ఫస్ట్ టైం అది కూడా నేను కొన్ని సెకండ్ల పాటు మాత్రమే చేతికి అప్లై చేశాను. అప్పుడే చెయ్యి అనేది రంగు మారిపోయింది. ఇలాగే హెయిర్ కూడా రంగు మారిపోతుంది. ఒక రోజు 2 రోజులు వేసుకున్నారంటే చాలు, మీ హెయిర్ అనేది బ్లాక్గా మారిపోతాయి. ఫస్ట్ డే బ్రౌన్ కలర్లోకి వస్తాయి, సెకండ్ డే బ్లాక్గా మారిపోతాయి. తర్వాత 2 నెలల వరకు అవసరం లేదు ఈ ప్యాక్ అనేది. తర్వాత మళ్ళీ వేసుకున్నారంటే మళ్ళీ 2 నెలల వరకు అవసరం లేదు. Natural hair dye అండి. ఖచ్చితంగా మీరైతే ఈ టిప్స్ని ఫాలో అయ్యి ఒక్కసారి ఈ రెమెడీని వాడి చూడండి. నచ్చితే మాత్రం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి
Home remedies చాలా ఉన్నాయండి. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. మీరు ఇలా అప్లై చేసుకునేటప్పుడు ఫేస్కి అంటుకుందనుకోండి, వెంటనే ఏదైనా శుభ్రమైన కాటన్ క్లాత్తో క్లీన్ చేసేసుకోండి. లేదంటే ఫేస్ కూడా కొంచెం రంగు మారిపోతుంది. మనకి గోరింటాకు పెట్టుకుంటే చేతులకి ఎలా అయితే ఎర్రగా అవుతుందో అలాగే ఫేస్ పైన కూడా ఎర్రగా అవుతుంది. అందుకని మీరు పెట్టుకున్న వెంటనే కాస్త ఫేస్కి క్లీన్ చేసేసుకోండి. లేదనుకోండి ఫేస్ పైన కూడా రంగు అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇలా నేను చెప్పిన టిప్స్ని ఫాలో అయ్యి మీరు ఈ హెయిర్ ప్యాక్ని వాడారంటే హెయిర్ నల్లగా, సిల్కీగా, అలాగే ఒత్తుగా కూడా పెరుగుతుందండి. చాలా చాలా యూజ్ఫుల్ రెమెడీ అండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching.